అందరికీ నమస్కారం అండి. కళలకు కాణాచిగా, సంగీత సాహిత్యాలకు ముఖద్వారంగా, కళలను విశ్వసించే ఎందరో మహనీయ కళాకారులకు పుట్టినిల్లుగా విజయనగరం పేరుగాంచింది. వెండితెర, బుల్లితెరల్లో ఈ నగరం నుంచి వెళ్ళి ఎందరో కళాకారులు ఉన్నత శిఖరాలు అందుకున్నారు. అలాగే రంగస్థల కళాకారులకు కూడా ఈ నగరం ప్రసిద్ధి. ఇప్పుడు మనం నాటితరం రంగస్థల కళాకారుల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. నేను సేకరించిన సమాచారం మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా శ్రీ పల్లె అప్పారావు గారు పద్యనాటక నటులు. ఈయన పినతాడివాడ, డెంకాడ మండలానికి చెందినటువంటి ప్రముఖులు. ఈయన రంగస్థల ప్రవేశం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో గయోపాఖ్యానం నాటకంలో గయుడు పాత్ర పోషణతో మొదలయ్యింది. ఈయన నటించిన నాటకాలు గయోపాఖ్యానం, సత్యహరిశ్చంద్ర, కురుక్షేత్రం. ధరించిన పాత్రలు గయుడు, హరిశ్చంద్రుడు, దుర్యోధనుడు, ధర్మరాజు. ఈయన సాధించిన విజయాలు ఆంధ్ర, ఆంధ్రేతర ప్రాంతాలలో ప్రదర్శనలు ఇవ్వడం, ప్రముఖ రంగస్థల నటులైన శ్రీ పీసపాటి నరసింహమూర్తి, శ్రీ అబ్బూరి వరప్రసాదరావు గారు, శ్రీ బివి రంగారావు గారు, శ్రీ ఆకెళ్ళ అప్పారావు భాగవతార్ ఇలా మొదలైన ప్రముఖుల సరసన నటించి వారి మన్ననలను పొందడం, రెండు వేలకు పైగా ప్రదర్శనలు ఇవ్వడం జరిగింది.